నమస్తే, welcome to our channel. Nara Chandrababu Naidu గారి అరెస్టుకు సరిగ్గా ఏడాది. జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ ధోరణితో అక్రమ అరెస్ట్ అని చెప్పేసి చాలామంది మన తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దేశవ్యాప్తంగా నిరసనలు తెలియజేశారు. దీని గురించి మనతో మాట్లాడడానికి Shanmukh గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
Shanmukh గారు, ఈ నారా చంద్రబాబు నాయుడు గారి అరెస్టే why YCP యొక్క పతనానికి దారితీసింది అని మనం అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్టు అనే దానికంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలను పడగొట్టేందుకు తనకు తానుగా వాళ్ళే గొయ్యి తీసుకున్నారనేదని మనం చెప్పుకోవచ్చు. మనము మీరు ఇందాక పేరులోనే చెప్పారు చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టు అని, క్లియర్ కట్ అక్కడ అక్రమ అరెస్ట్. దీనికంటే ముందు మనం ఒక ఒక మన ప్రేక్షకులకు అర్థమయ్యే విధంగా చెప్దాం. నేనేం చెప్తున్నానంటే, ఒకప్పుడు శ్రీకృష్ణుడు తన శత్రువులను ఎదిరించడానికి సముద్ర గర్భంలో ద్వారకా నగరాన్ని నిర్మించాడు. ఎవరి కోసము? శ్రీకృష్ణుడి కోసం కాదు, తన ప్రజలను కాపాడడం కోసము. శత్రువుల బలం అధికంగా ఉన్నప్పుడు తన సైన్యాన్ని, తన ప్రజలను కాపాడడం కోసం ఒక రాజనీతిజ్ఞుడిగా, ఒక ధర్మబద్ధమైన ధర్మబద్ధంగా శ్రీకృష్ణుడు ఏం చేశాడు? ద్వారకా నగరాన్ని నిర్మించాడు ప్రజల కోసం. మరి అదే ఈరోజు మనం చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం తనే స్వయంగా జైలులోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఇక్కడ చూడండి. అంటే ఒకప్పుడు ప్రజల కోసమే సముద్ర గర్భంలో రాజధాని అంటే ఒక నగరాన్ని నిర్మించినటువంటి శ్రీకృష్ణ ప్రభు ఒకవైపు, ప్రజల కోసమే తనే స్వయంగా ఒక ముఖ్యమంత్రి అంటే ప్రభువే కదా, రాజే కదా, ఆ రాజే తనే స్వయంగా జైలుకి వెళ్ళడం మనం చూసాం. సరిగ్గా నేటికి సంవత్సరం అయింది. అక్రమ అరెస్టుతో తన యొక్క నలభై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానాన్ని గుర్తుకు చేసుకుంటూ, తనకున్నటువంటి కీర్తి ప్రతిష్టలను గుర్తుకు చేసుకుంటూ, మీరందరూ చూశారు ఒక ఫోటో, కిటికీ వైపు అలా చూస్తూ కూర్చోనను. ఎంతటి బాధాకరం అండి. ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, నవ్యాంధ్రప్రదేశ్కు తొలి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి కిటికీ వైపు నిశ్చేష్టుడే అలా కూర్చొని చూస్తూ ఉన్నాడు అంటే, ఆ యొక్క పరిస్థితిని చూసిన తర్వాత ప్రపంచం మొత్తం, యావత్ తెలుగు ప్రజానికం మొత్తం బరువెక్కిన గుండెతో విలపించిన గుండెలు ఎన్నో. మరి అది అక్రమ అరెస్ట్ అని అంటున్నాము. మరి అదేవిధంగా నిద్రాణమై భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా వి స్వచ్ఛందంగా కదిలించే విధంగా చేసినటువంటి అక్రమ అరెస్ట్ అది. మరి అటువంటి అరెస్టుని ఎలా మర్చిపోతామండి మనం? నిజంగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ద్రోహం ఏందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? ఏం చేశాడు ద్రోహము? ఈరోజు ఏ దేశానికి వెళ్ళినా పొగడరా నీ తెల్లి జాతిని, పొగడరా నీ తెలుగు తల్లిని అని చెప్పేసి చేశాడనే మనం అక్రమ అరెస్ట్ చేయాలి. నేనేమంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్టును ప్రతి ఒక్కరిని కదిలించింది. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తికి గడ్డైనటువంటి తెలంగాణలో మొదలైనటువంటి ఉద్యమం దాదాపు డెబ్బై దేశాలలో స్వచ్ఛందంగా కొవ్వొత్తులు ర్యాలీలు అయితేనేమి, వెహికల్స్తో ర్యాలీలు అయితేనేమి, ఒక్కొక్కరు వారికి తెలిసిన విధంగా చేశారు, నిరసన వ్యక్తం చేశారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఏ నాయకుడికైనా లభించిందండి ఇన్ని దేశాలలో నిరసన వ్యక్తం చేయడం, అక్రమ అరెస్టు ఇది అని చెప్పేసి నిరసన వ్యక్తం చేయడం చూసారా? దాదాపు యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచారు. ములాత ములాఖత్ కావాలన్నా కండిషన్లే, వేడి నీళ్లు కావాలన్నా జైల్లో ఉన్నప్పుడు కండిషన్లే, కనీసము ఒకరితో మాట్లాడాలన్నా కండిషన్లే, సీసీ కెమెరాలు పెట్టి ఏ విధంగా ఉన్నారు, ఏసీలు లేక ఆయనకున్నటువంటి యొక్క ఏదైతే ఉందో దాని కనీసమైన ఏసీ ఉంచాలి, ఫ్యాన్ అయినా ఉంచండి అని చెప్పేసి అంటే అది కూడా తీసేసిన పరిస్థితి. మరి ఏది ఉన్నా చలించుకోకుండా నా రాష్ట్రం కోసం, నా ప్రజల కోసం అవసరమైతే నేను పోయినా పర్లేదని ఒక నిస్వార్థంగా, బలంగా, దృఢంగా మానసిక ధైర్యం. విజయసాయిరెడ్డి గారు గతంలో చెప్పారండి, దుర్యోధనుడు తను చనిపోతున్నా కూడా చివరికి అభిమన్యుణ్ణి తెలుసు కదా ప్రకటించాడు సేనాధ్యక్షుడిగా, ఎలా కొట్టుకుంటూ వచ్చాడు, ఆ విధంగా చేస్తాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏ పరిస్థితిలో ఉన్నా కేవలం తను యాభై మూడు రోజులు జైల్లో ఉన్నందుకు ఏమీ చేయకోకుండా తన మౌనమే రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలను కూలదోల్చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కేవలం తన మౌనమే, ఎటువంటి రాజకీయం చేయలేదు, ఎటువంటి మాటలు గబ్బు మాటలు మాట్లాడలేదు, ఏమీ చేయకుండానే తన మౌనమే రెండు రాష్ట్రాలు ఉన్నటువంటి ప్రభుత్వాలను ఏకంగా కూలదోల్చేసింది స్వచ్ఛందంగా. ఇది ఒక రా ఒక రాజకీయ నాయకుడికి, రాజనీతిజ్ఞుడికి పాలనలో పరిపాలనలో నిస్వార్థంగా ఉచ్ఛ్వాస నిశ్వాసగా మార్చి ప్రజల కోసం పరితపించేటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఇటువంటి వ్యక్తిని ప్రజలు ఎందుకు హర్షించారండి? ప్రజలు నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఆదరించారు కాబట్టి దేశంలో కని విని ఎరుగని విధంగా, నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్న విధంగా రిజల్ట్ ఇచ్చారు. ఇదండి చంద్రబాబు నాయుడు గారి అరెస్టు గురించి.
మీరు అన్నారు ఇందాక వైసీపీ పతనానికి నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్టే దోహదం చేసిందని అంటున్నారు. అదొక్కటే కారణం అనుకోవచ్చా, లేకుంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా కారణం కావచ్చు?
సో నేనేమంటున్నానంటే జనం వర్సెస్ జగన్ అనే యుద్ధంలో జనం కోసం జనాల యొక్క ప్రతినిధిగా నిలబడినటువంటి చంద్రబాబు నాయుడు గారి అరెస్టు జనాలందరినీ అరెస్టు చేసినట్టే. నేనేమంటున్నానంటే ప్రజలందరి తరపున పోరాడ నంద్యాలలో అరెస్ట్ దేనికోసం అయ్యాడండి? ఆ రోజు కూడా ప్రజల కోసం ఏదో పని చేస్తూనే అర్ధరాత్రి అక్కడ బస్సులో బస చేశాడు. అదే ప్రజల కోసం ఈరోజు వరదల కోసం అదే బస్సులో బస చేస్తున్నాడా లేదా? అంటే ఇక్కడ చూడండి, క్లారిటీగా, క్లియర్ కట్గా, క్రిస్టల్ క్లియర్గా ఉంది. ఆ రోజు అరెస్ట్ అయిన రోజు ప్రజల కోసమే, ఈ రోజు వరదలు వచ్చిన రోజు ప్రజల కోసమే. నేనేమంటున్నానంటే ప్రజల తరపున యొక్క ప్రతినిధిగా అర్థంగా తను నిలబడినటువంటి వ్యక్తి అరెస్ట్ అంటే ది ఆంధ్ర రాష్ట్రంలో జనాలు ఎవరైతే ప్రతిపక్షాన్ని ఆ రోజు ఇష్టపడ్డారో, అంటే ఇప్పుడు మీరు అనొచ్చు నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది, యాభై ఏడు శాతం కూటమికి ఉంది అని చెప్పేసి అనొచ్చు.
సి ప్రజాస్వామ్యంలో మంచికి సపోర్ట్ ఉంటుంది, చెడుకు సపోర్ట్ ఉంటుంది. నేనేమంటున్నానంటే ఇక్కడ మంచి చెడు దానికంటే జనాల యొక్క ప్రతినిధి అరెస్ట్ అయిన తర్వాత జనం మొత్తం జైల్లో ఉన్నట్టే అని భావించారు కాబట్టే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని దించారు అధికారంలో నుంచి.
కొంతమంది అనుకున్నమాట జగన్మోహన్ రెడ్డి గారిని చాలాసార్లు విమర్శించారు బెయిల్ మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రి అని. మరి స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీదే ఉన్నారు కదా అని చెప్పేసి అంటూ ఉన్నారు. దీనికి ఏం చెప్తారు?
కోర్టులో ఉంది కేసు పెట్టిండేది ఎప్పుడు? పోయిన సంవత్సరము. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఎన్ని సంవత్సరాలు బయట ఉన్నారండి? రెండు వేల పదకొండులోనో పన్నెండులోనో సిబిఐ ఈడీ కేసులు పెడితే ఇంతవరకు జరిగినటువంటి ప్రచారం ఏందండి చంద్రబాబు నాయుడు గారి మీద? వ్యవస్థలను మేనేజ్ చేస్తారు, వ్యవస్థలను మేనేజ్ చేస్తారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద ఇప్పటివరకు పెట్టిన కేసులన్నీ సుప్రీంకోర్టు ఎత్తేసింది. ఇప్పుడు కొత్తగా ఏమీ కేసులు లేక స్కిల్ డెవలప్మెంట్ కేసులు ఏదో ఫస్ట్ ఏమన్నారు, మూడు వేల కోట్ల అవినీతి అన్నారు, దాని తర్వాత మూడు వందల కోట్ల అవినీతి అన్నారు, దాని తర్వాత ముప్పై కోట్ల అవినీతి అన్నారు, దాని తర్వాత ఏదో రెండు కోట్లు మూడు కోట్లు అవినీతి అన్నారు. అంటే వాళ్ళు కోర్టుకు సమర్పించినటువంటి ఆధారాల్లోనే ఒక ఫేక్గా ఉన్నాయి. ఫస్ట్లో ఎంత ప్రెస్ మీట్ ముందుకు వచ్చి వై వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నాయకులు ఎంతెంత చెప్పారండి అవినీతి, స్కిల్ డెవలప్మెంట్ కేసులో మూడు వేల కోట్లు ఒక ఆయన వచ్చి చెప్తే ఇంకో ఆయన మూడు వందలు అంటాడు, ఇంకో ఆయన ముప్పై అంటాడు, ఇంకో ఆయన రెండు మూడు కోట్లు అంటాడు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి హెరిటేజ్లోనే టూ పర్సెంట్ షేర్లు అమ్మితేనే నాలుగు వందల కోట్ల రూపాయలు వస్తుంది. టూ పర్సెంట్ అంటే వంద పర్సెంట్లో టూ పర్సెంట్ షేర్లు అమ్మితేనే నాలుగు వందల కోట్ల రూపాయలు సమకూరుతుంది. ఏంది విత్ ఇన్ వన్ అవర్లో. మరి చంద్రబాబు నాయుడు గారు రెండు మూడు కోట్ల కోసము స్కిల్ డెవలప్మెంట్లో స్కామ్ చేశారనే. దేశంలోనే సీమెన్స్ అనే సంస్థ గుజరాత్లో ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. ఆ సంస్థను ఇక్కడ తీసుకొని వచ్చి మన పిల్లలకి, మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుకి ఏ విధంగా ఉపయోగపడాలి అని చెప్పేసి రూపొందించి, ప్రణాళిక రూపొందించి రెండు లక్షల ముప్పై మూడు వేల మంది పైచిల మందికి జాబులు పొందితే, దాదాపు మూడు లక్షల మంది స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ పొందితే, ఇది చేసినందుకు ఆయనకి చే ఫలితం అండి ఇది. ఒక్కొక్కసారి చేయని తప్పుకు కూడా నింద పడాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి చేయని తప్పుకు కూడా శిక్ష పడాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితిని ఎదురు ఎదుర్కొన్నారు చంద్రబాబు గారు లాస్ట్ ఇయర్. ఏం చెప్తాం ఇంతకన్నా? ఒక్కొక్కసారి ఇదే చంద్రబాబు నాయుడు గారు పోలవరం గురించి కూడా మాట్లాడుతూ కన్నీరు కన్నీరు కారుస్తూ ఒక్కొక్కసారి అన్నీ తెలిసినా కూడా అన్నీ ఉన్నా కూడా నిశ్చేష్టులై చూడాల్సిన పరిస్థితి, నిస్సహాయ పరిస్థితులు ఉండాల్సిన పరిస్థితి అని స్వయాన ఆయనే చెప్పారండి. లాస్ట్ టైం ఇదే చంద్రబాబు గారు అరెస్ట్ అన్నప్పుడు కూడా ఇదే పరిస్థితి, కిటికీ వైపు చూస్తూ ఒకసారి అన్నీ తెలిసినా కూడా వ్యవస్థలన్నీ ఉన్నా కూడా శత్రువుల బలం అధికంగా ఉన్నప్పుడు ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితి.
యాభై మూడు రోజులు అనుభవించారు ఆ నిస్సహాయ పరిస్థితి. దాని తర్వాత బయటకు వచ్చారు. దాని యొక్క కర్మ ఫలితం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు సుఖాంతంగా సుఖంగా గుండె చేసుకొని నిద్రపోతున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనుభవించినటువంటి యాభై మూడు రోజులు జైలు శిక్ష అని నేను ఖచ్చితంగా చెప్పగలను.
చంద్రబాబు మీద కేసులు వేసిన ప్రతిసారి విచారణ ఎదుర్కొనే దమ్ము లేక స్టేలు తెచ్చుకున్నాడు అనేది వైసీపీ చేసినటువంటి వాదన. దీన్ని ఏం ఎలా ఎలా చెప్తారు?
ఇక్కడ ఒకటి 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 క్లియర్గా ఉంది. జగన్ జనం వర్సెస్ జరిగిన యుద్ధంలో జనం గెలిచారు. ఇప్పుడు దేశ అత్యున్నత న్యాయస్థానం వర్సెస్ జగన్. ఒక దేశ న్యాయ వ్యవస్థకే జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ విసిరాడు. నాకు జుట్టుంది, నేను మూడేసుకున్నా, అయితే పీక్కోండి. నాకు జుట్టుంది, ముడి ఉంది, ముడేసుకున్నా, అయితే పీక్కోండి అంటున్నాడు న్యాయ వ్యవస్థకు. అంటే రెండు వేల పదకొండు పన్నెండు నుంచి కేసులు పెట్టినటువంటి సిబిఐ సిబిఐ స్వయం ప్రతిపత్తి గల సంస్థ అంటాము, ఈడీ అంటాము, ఇవి నిస్వార్థంగా పనిచేసేటువంటి సంస్థలు, పారదర్శకంగా పనిచేసేటువంటి వ్యవస్థలు అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నాం. మరి ఏమైంది? పదకొండు సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాము, దాదాపు కోర్టుకు వెళ్ళకోకుండా స్టేలు మీద దాదాపు మూడు వేల పైన స్టేలు వచ్చాయి. మరి ఏం చెప్తారు దీని దీనికి సమాధానం ఏం చెప్తారు?
దీని వ్యవస్థ మన లోపం అనుకోవచ్చు కదా.
ఇక్కడ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నారా, జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నారా? నిజంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థలు మేనేజ్ చేసినట్లయితే యాభై మూడు రోజులు జైల్లో ఎందుకున్నారు? మరి అప్పుడు కూడా మేనేజ్ చేయొచ్చు కదా, మరి అప్పుడు కూడా మేనేజ్ చేయొచ్చు కదా, మరి ఎందుకు చేయలేదు? తను సహకరించాడు. అర్ధరాత్రి టైం కూడా కొల్లి రఘురామిరెడ్డి అనేటువంటి వ్యక్తి నా అరెస్టుకు గల కారణాలు ఏంది, చుట్టుపక్కల ఉన్నటువంటి లాయర్లు పది మంది అడిగినా కూడా చెప్పుకోకుండా మీరు రండి విచారణకు సహకరించండి అని చెప్పేసి తీసుకుని వెళ్ళి కస్టడీకి తీసుకుని వెళ్ళి అక్కడి నుంచి రిమాండ్కి తీసుకుని వెళ్ళి దాన్ని పొడిగించుకుంటూ పొడిగించుకుంటూ యాభై మూడు రోజుల పాటు అక్రమంగా నిర్బంధించారు. ఆధారాలు ఎక్కడన్నా పెట్టారా? ఏమన్నా వచ్చాయా? ఆధారాలు అవొచ్చాయా ఇవొచ్చాయా అంటున్నారు. ఏమన్నా ఉన్నాయా ఆధారాలు? లేవు కదా. సెవెంటీన్ ఏ అని చెప్పేసి క్లియర్ కట్గా ఉంది. ప్రోటోకాల్ ప్రకారము ఒక ప్రజాప్రతినిధిని, ఒక ముఖ్యమంత్రిని, ఒక గవర్నర్ కానీ, ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని కానీ, ఒక ఎంపీ అభ్యర్థిని కానీ అరెస్ట్ చేయాలంటే సెవెంటీన్ ఏ ప్రకారము గవర్నర్ యొక్క అనుమతి తీసుకోవాల్సింది తప్పనిసరి. అది తీసుకోకుండా ఈరోజు అది కోర్టులో ఉంది. చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారనే దాని మీద కాదు ఇక్కడ చర్చ. కోర్టులో సెవెంటీన్ ఏ వర్తింపజేస్తుందా లేదా? ఒకవేళ సెవెంటీన్ ఏ వర్తింప కాదు అని అంటే దేశంలో ఎంతమంది జైలుకు పోతారో కూడా జైలు కూడా పట్టవండి ప్రజాప్రతినిధులకి. దానికోసం వెయిటింగ్లో ఉన్నారు ఇప్పుడు చాలామంది. ఇది ఒక రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదు, యావత్ దేశంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి అంశము. చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్గా ఉన్నారు, నేను స్టాండర్డ్ అయ్యాను, దీని మీద వాదించండి కేసు. ఆధారం ఆ సంస్థ యొక్క సీమెన్ సంస్థ యొక్క వచ్చి వచ్చి చెప్పారు కదండి, ఎటువంటి స్కాము జరగలేదు, ఏమీ మాకు లావాదేవీలు జరగలేదని. ఇంత చెప్పినా కూడా ఇంకా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఏదో అవినీతి చేశారు అవినీతి చేశారంటే ఆకాశం మీద ఉమ్మేయడమే, అంతమించి ఏం లేదాడ.
Thank you అండి.
నమస్తే అండి.